Welcome to Nandyal news 9 bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాలలో శ్రీ వాల్మీకి మహర్షి జయంతి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు. కృషి పట్టుదలతో ఉన్నత లక్ష్యాలను సాధించాలి, మంత్రి ఎన్ఎండి ఫరూక్. ప్రధానమంత్రి పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవ్, ఎంపీ బైరెడ్డి శబరి, జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల బొమ్మల సత్రంలో వెలసిన శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో మొదటి వార్షికోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో పూజలు. అధ్యక్షులు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఎమ్మిగనూరు మండలం సిరాలదొడ్డి గ్రామ సమీపంలో అదుపు తప్పి బోల్తా పడ్డ శ్రీనివాస ట్రావెల్స్ బస్, తప్పిన భారీ ప్రమాదం. బనగానపల్లిలో పెళ్లికి వెళ్లి వస్తూ బైక్ అదుపు తప్పి ఎస్ఆర్బీసీ కాలువలో పడి యువకుడు మృతి. కేసు నమోదు చేసిన పోలీసులు. నంద్యాల అమరయోగ వికాస కేంద్రంలో భక్తి శ్రద్ధలతో ఘనంగా అశ్వయుజ మాస పౌర్ణమి హోమాలు, పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు. జాతీయ తపాలా వారోత్సవాల్లో భాగంగా ఈ నెల 8వ తేదీ నుండి 14వ తేదీ వరకు ఉచిత ఆధార్ నమోదు కేంద్రాన్ని ఏర్పాటు. పోస్టల్ సూపరింటెండెంట్ అప్పలస్వామి వెల్లడి. నల్లమల అటవీ ప్రాంతంలోని ఎగువ అహోబిలంలో పవిత్రోత్సవాల్లో మహాపూర్ణాహుతి, శాస్త్రోక్తంగా పూజలు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal intensive and trauma care hospital NITC. 24 గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy MBBS MD anaesthesia IDCCM, doctor Charishma Begum MBBS DNB emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level 3 advanced critical care unit doctor Vivekananda Reddy MD general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy MS ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini MBBS MD paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli MS ENT endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants.
General medicine doctor M Harinath Reddy MBBS ITCCM NIMS, doctor S Vijay Babu MBBS MD, doctor G Nagasumanth Reddy MBBS MD. Neurology doctor Varadaraja Jonna MBBS DCH DNB DM neurology. Nephrology doctor Sai Harisha Reddy MBBS MD general medicine DM nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి NITC hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers 08514222291 and 8688932740.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.